వెళ్ళలేక ఇంకా నేను మనోన్ బ్రోని అడిగేవాడిని, నేను హౌస్లోకి వెళ్తున్నాను బ్రో, నేను ఒక్కడికి తెలుసు మేము సినిమా చేస్తున్నాం ఫాస్ట్గా వెళ్ళిపోవాలని.
అవును.
అడిగితే అది మామూలు పంచాయతీ ఉండదు లోపల, మీకు ఆయన అనేవాడు అనమాట, మీరు కెమెరాలో చూసేది ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది, వీళ్ళు కొట్టుకునేది మాత్రమే కెమెరాలో చూపిస్తారు, వీళ్ళు కలిసి తినిపించుకునేది కలిసి మెలిగేది చెప్తే నేను అనుకునేవాడిని మేబీ ఎస్ అయి ఉండొచ్చు, మనం కూడా ఎలాగో వెళ్ళి ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతామని. వాస్తవానికి ఆయన ఏది చెప్పినా కరెక్ట్ అలానే ఉంది అక్కడ.
అలానే ఉంది.
యా,
సో టిప్స్ అవి ఉంది కొంచెం పర్లేదు, బాగానే ఇచ్చారు మహేష్ గారు.
ఏం లేదు, just you always say that be genuine అంతే.
అంటే కొంచెం
యాహ్!
ఎవరైనా సరే జెన్యూన్గా ఉండమనే చెప్తారు.
చెప్పలేమండి.
అండ్ ఈ
ఇప్పుడున్న సోషల్ మీడియాలో కెమెరాలు లేని చోట కూడా మనం ఏదైనా తప్పు చేస్తే అది ఎక్కడో చోట లీక్ అయితుంది. బట్ 64 కెమెరాలు ఉన్నప్పుడు నిన్ను నువ్వు ఎంత కవర్ చేసుకోగలవు అసలు?
ఎస్,
కరెక్టే.
72 మా దానికి
ఆ!
ఆ! బడ్జెట్ పెరిగిందండి.
బడ్జెట్ పెరిగింది.
సెట్ పెరిగింది. మా సీజన్‌కి, మీ సీజన్‌కి
యా,
సెట్ కూడా పెరిగింది.
100% ఉండేది 140% అయింది సెట్టు.
ఓహ్!
నేను షాక్ అయినా చూసి.
ఈసారి ఇంకా ఎవరో లక్కీ నాకు తెలియదు, కానీ ఈసారి ల్యాండ్ గిఫ్ట్ పెరిగింది,
ఆ!
ఆ!
ఓహ్!
మంచి కార్స్ వస్తున్నట్టున్నాయి గిఫ్ట్ నేను
అమ్మని అమ్మ!
హ్మ్.
అనుకోవటం. సో ఈసారి వెళ్ళిన వాళ్ళు ఇంకా లక్కీ.
<laughs>
సూపర్. మరి ఈ సీజన్ 6లో మీ ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు చాలా మంది సన్నీ గారు.
నోన్ పీపుల్ ఇండస్ట్రీలో బిగ్ బాస్లో తీసుకునేది ఎవరినండి? కామన్ మ్యాన్కి పాపం ఎక్కడో దగ్గర అవకాశం వస్తాయి, కానీ రెగ్యులర్గా చూసే ఫేసెస్ని తీసుకుంటారు.
అవును. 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 ఇండస్ట్రీలో ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అందరూ.
సో ఈ 1 ఇయర్లో వాళ్ళు వెళ్ళక ముందు మమ్మల్ని కలిసారు అందరూ, ఎక్కడో దగ్గర జర్నీలో కలిసే ఉంటాం. అలాగా వెళ్ళే వాళ్ళు మనకు అనుకోకుండా కనెక్ట్ అయ్యే ఉంటారు.
అంతే నేను బిగ్ బాస్ నుంచి వచ్చిన 2 నెలలకు ఒక పార్టీలో సన్నీని కలిసిన.
ఓహ్!
కట్ చేస్తే 1 ఇయర్ తర్వాత సన్నీ ఎళ్లి విన్నర్ వచ్చాడు.
విన్నరే.
ఏమో రేపు మీరు కూడా పోవచ్చేమో.
Who knows?
తదాస్తానండి కొంచెం పైనుంచి.
లేదండి, అప్నా టైం ఆయేగా అని ఫీల్ అవ్వండి. మీరు దాని గురించి కరెక్ట్గా డెడికేటెడ్గా ఉంటే వస్తుంది అంతే,
అంతే.
అందంతా.
డీవియేట్ అవ్వద్దు. నేను అనేది వస్తే వచ్చింది లేకపోతే లేదని లాటరీ చేసే వాళ్ళు ఉంటారు, ఇది నాకు కావాలని ట్రై చేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో నేనేమంటానంటే కావాలని ట్రై చేసే వాళ్ళకి ఏదో ఒక రోజు వస్తుంది, గివ్ అప్ ఇవ్వద్దు అంటాను.
మనది మూడో టైపు. మన పని మనం చేసుకుపోయే టైపు.
బెస్ట్ అది కూడా వర్కౌట్ అయ్యింది ఏదో ఒక రోజు
అక్కడికెళ్తే ఎవరు ఏ పని చేయనీయరు నిన్ను.
తెలుస్తుంది. చాలా సరదా పడుతున్నారు కానీ తెలుస్తుంది.
ఓకే.
తేడా ఏందంటే సినిమాలన్నీ ఒకటే, కథ అన్నీ ఒకటే. కానీ పెద్ద చిన్న అని ఎక్కడొస్తదంటే పబ్లిసిటీ. ఇప్పుడు వాళ్ళకేంటంటే వాళ్ళకున్న బడ్జెట్‌లో పబ్లిసిటీ కూడా సెపరేట్ పెట్టుకుంటారనమాట. సో, కొందరేంటంటే ఎంతో కొంత సినిమా తీసేసి పబ్లిసిటీకి ఎక్కువ పెట్టుకుందాం అంటారు.
అవును.
బట్ ఇంకొక టైప్ ఏంటంటే ఎంతైనా గానీ సినిమా క్వాలిటీకి రావాలి ఫస్టు. సినిమా క్వాలిటీకి రావాలి. And at the same time మన మూవీ రిలీజ్ అయినప్పుడు వేరే మూవీస్ కూడా రిలీజ్ అవ్వాలి. అది పెద్ద ప్రొడక్షన్ అయ్యుండొచ్చు. సో, వాళ్ళకేందంటే వాళ్ళకి ఆల్రెడీ పెద్ద ప్లాట్‌ఫార్మ్ ఉంది. ఆ ప్లాట్‌ఫార్మ్‌లో మంది కనపడాలి. ఇప్పుడు గణేష్ చతుర్థి రోజు ఒకరు 100 అడుగుల విగ్రహాన్ని పెట్టారు. ఇంకొకరు 50 అడుగుల విగ్రహాన్ని పెట్టారు. సో, జనాలు తక్కువ అటు అట్రాక్ట్ అయితారు కదా! బట్ ఏంటంటే నేను జనాలకు చెప్పేదేందంటే ఇప్పుడు సినిమా రిలీజ్ అయ్యి, ఆడి మళ్ళీ ఓటీటీలో ఎప్పుడో వచ్చి ఓటీటీలో చూసిన అరే!
అది కరెక్ట్.
ఇంత బాగుంది సినిమా నేను థియేటర్‌లో మిస్ అయినానే అనే రీచ్ అనేది తగ్గుతదనమాట. సో, జనాలేందంటే ఒకసారి చూసి అంటే పెద్ద సినిమా వాడు చెప్పేది ఒకటి, చిన్న సినిమా వాడు చెప్పేది ఒకటే.
ఏదన్నా మా సినిమా చూడండి.
దయచేసి మా సినిమా చూడండి.
అదే.
ఆబ్వియస్లీ మనం అడిగేది ఏంటంటే లైక్ దేనికి దానికి సేమ్ ప్రైస్ ఉంటుంది టికెట్. మా బాధ ఒకటి ఏంటంటే వాళ్ళు మనీ పెట్టి చూసేటప్పుడు ఆ 2 గంటలు వాళ్ళకి ఇరిటేట్ అవ్వద్దు అంతే.
హ్మ్.
ఆ 2 గంటలు వాళ్ళకి ఎక్స్పెక్టేషన్ కూడా ఉండకుండా చూస్తేనే బెటర్ అన్న ఫీలింగ్. మేము ఇప్పటిదాకా చేసిన ప్రమోషన్ చాలా చాలా తక్కువ ప్రమోషన్. Because మాకు ఇప్పుడు బ్రో చెప్పినట్టు ఒక మూవీకి సినిమా 50 కోట్లు తీస్తే కొంతమంది 50 కోట్లు ప్రమోషన్కే పెట్టుకుంటారు.
అవును.
హ్మ్.
So for their publicity. మాది అలా కాదు. మేము చేసిన budget nominal very good budget అయినా కానీ మా ప్రమోషనల్ వర్క్ వచ్చేసరికల్లా ఇన్ని ఇయర్స్ లేట్ అయిపోయేసరికల్లా అవతల వాళ్ళు కూడా డివేట్.
అండ్